అధికారులారా ఏ ఒక్క ఫైల్ కూడా డిస్ట్రాయ్ చేయొద్దు మీరు ఏ ఒక్క ఫైల్ కూడా పరిధి దాటి వ్యవహరించడానికి వీల్లేదు గవర్నర్ గారికి యాజ్ హెడ్ ఆఫ్ ది స్టేట్ మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం అధికార మార్పిడి తథ్యమని రాష్ట్రంలో ఉన్న అధికారులందరికీ తెలిసిపోయింది వారి వారి శాఖల్లో వారి వారి పరిధిలో అన్నీ చూస్తున్నారు అంత ఐదేళ్లుగా నడిచిందంత తప్పుల తడక తప్పుల విధానం నడిచింది మరలా చంద్రబాబు నాయుడు గారు లాంటి ఒక మేధావి అనుభవజ్ఞుడు పరిపాలనలో పండిపోయిన వ్యక్తి అధికారంలోకి వస్తే తమ లొసుకులన్నీ బయటపడతాయి తమ తప్పులన్నీ బయటపడతాయన్న ఉద్దేశంతో అందరు అధికారులందరూ కూడా ఆతృతగా ఉన్నారు తొందరపడుతూ ఉన్నారు ఏమేమి చేసాం తప్పులు ఆ తప్పులు తప్పు తప్పి కప్పిపుచ్చుకోవటానికి ఏం చేయాలి అని అందరు కూడా ఆతృత పడుతున్నారు వారందరికీ నేను తెలియజేస్తున్నా కైండ్లీ డోంట్ డూ ఎనీ ఫర్దర్ మిస్టేక్ ఏమి తప్పులు చేయొద్దు మీరు ఒక్క ఫైల్ కూడా మీరు డిస్ట్రాయ్ చేయొద్దు అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాం సెక్రటరీ గారికి మేము చెప్పటం లేదు ఆయన ఎక్కడో ఢిల్లీలో ఉన్నారు పాపం సంజయ్ షీ ఇచ్చుకోవటానికి వెళ్ళారు ఆయన ఆయన్ని మేము కోరటం లేదు గవర్నర్ గారిని డైరెక్ట్ గా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నా అయ్యా గవర్నర్ గారు దయచేసి యు మేక్ అన్ ఆర్డర్ టు ఆల్ ది హెచ్డిఓస్ అందరూ కూడా హెడ్ ఆఫ్ ది డిపార్ట్మెంట్స్ అన్ని కూడా ఏ ఒక్క ఫైల్ కూడా దగ్ధం చేయటానికి లేదు డిస్ట్రాయ్ చేయటానికి లేదు ఫైనల్ ఆర్డర్స్ తీసుకోవటానికి వీలేదని చెప్పండి అధికార మార్పిడి తథ్యం రాష్ట్రంలో ఓటర్స్ అందరూ ప్రజలందరూ కూడా ఒక వర్డెక్ట్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు అవుట్ చంద్రబాబు నాయుడు గారు ఇన్ ఇది చెప్పేశారు రాష్ట్ర ప్రజలు ఈ నేపథ్యంలోనే ఎవరండి ఆయన వాళ్ళు అంటారండి ఈ ఆఫీస్ క్లోజ్ చేస్తారంట సెంట్రల్ గవర్నమెంట్ చెప్పిందంట ఈ ఆఫీసర్ క్లోజ్ చేస్తారు అంటే ఈ రోజున ఎంత తొందరపడుతున్నారు ఎలా క్లోజ్ చేస్తారు క్లోజ్ చేయడానికి ముందే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆర్డర్ రాకముందే చీఫ్ సెక్రటరీ గారు ఎట్లా నోట్ ఫైల్ ఇస్తారు ఇదంతా తీస్తాం బయటికి ఇదంతా బయటకు వస్తుంది అందుకే అధికార గణానికి తెలియజేస్తున్నా ఎప్పటి వరకు చాలా తప్పులు చేశారు తప్పులు చేయని అధికారులు చాలా అరుదుగా ఉన్నారు దట్ ఆల్సో వినో ఫర్దర్గా తప్పులు చేయొద్దని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఏ ఫైల్ కూడా డిస్ట్రాయ్ చేయటానికి లేదు ఏ ఫైల్ కూడా మీరు క్లోజ్ చేయడానికి లేదు ఇప్పుడు ఇది చాలా క్రూషల్ టైం ఇది మీరు ఏదన్నా నిర్ణయం తీసుకున్నారంటే మీరు తప్పు చేసినట్టు లెక్క వెయిట్ కొత్త గవర్నమెంట్ వచ్చేంత వరకు కూడా దయచేసి వెయిట్ చేయండి అని చెప్పి కూడా మేము తెలియచేస్తున్నాం ఈ ఫైల్స్ మాన్యువల్ ఫైల్స్ ఏ ఫైల్ కూడా క్లోజ్ చేయడానికి వీల్లేదని చెప్పి కూడా తెలియజేస్తున్నాం పోలీస్ అధికారులు చాలా కంగారు పడిపోతున్నారు ఒక పక్క బందోబస్తు చేస్తూనే ఒక పక్క శాంతి భద్రతలు ఉన్న మిషన్లో నాటకం ఆడుతూనే చాలామంది అధికారులు పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్లు తగలబెడుతున్నారు పోలీస్ స్టేషన్లో కేసు ఫైల్స్ అన్ని కూడా డిస్ట్రాయ్ చేస్తూ ఉన్నారు చేయొద్దు అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం రాష్ట్ర డీజీపీకి మేము విజ్ఞప్తి చేస్తున్నాం స్టేషన్ ఆఫీసర్స్ నాట్స్ట్రాయ్ ఎనీ ఫైల్ ఏమి చేద్దాం వచ్చిన తర్వాత అన్ని సమీక్ష చేయిస్తాం తెలిసి తప్పు చేసిన వాళ్ళు తప్పకుండా శిక్ష అనుభవించవలసిందే తెలిసి తప్పు చేసిన వాళ్ళు నేను చాలా జాగ్రత్తగా మాట్లాడతాను మాట్లాడేటప్పుడు తెలిసి తప్పు చేసిన వాళ్ళు కావాలని తప్పు చేసిన వాళ్ళు అధికార పార్టీకి లాలుచుబడి తప్పు చేసిన వాళ్ళు అధికార పార్టీ మోచేతి నీళ్లు తాగి తప్పు చేసిన వాళ్ళు కూడా శిక్ష అనుభవించవలసిందే కనుక డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఆర్ ఎడిషనల్ డీజీ అడ్మినిస్ట్రేషన్ మీ అందరికి కూడా విజ్ఞప్తి చేస్తున్నావు ఆల్ ది పోలీస్ ఆఫీసర్స్ నాట్ టు డిస్ట్రాయ్ ఎనీ ఫైల్ వితౌట్ ఏ వ్యాలిడ్ డైరెక్షన్ దయచేసి చెప్పండి అని చెప్పండి మిగతా అధికారులందరూ కూడా నేను తెలియజేస్తా ఉన్నా చాలామంది టైంటెడ్ ఆఫీసర్స్ ఉన్నారు మచ్చ మత్సల పడ్డ ఆఫీసర్స్ వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా మీరు ఏ ఫైల్స్ కూడా మీరు సరిదిద్దటానికి వీళ్ళేది ఇప్పుడు తప్పులు దిద్దుకోవటానికి వీళ్ళేది మీరు తప్పు చేసి దాన్ని కప్పిపుచ్చుకోవటానికి ప్రయత్నాలు చేయొద్దని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా ఇట్ ఇస్ ఏ సీరియస్ ఇష్యూ ఎందుకంటే పక్కన తెలంగాణలో చూసాం కదా దాని మీద పెద్ద ఎంక్వైరీ జ్యుడిషియల్ ఎంక్వైరీ ఆర్డర్ చేయాల్సి వచ్చింది వాళ్ళు టెలిఫోన్ ట్యాపింగ్ చూసాం కదా ఆర్డర్ చేయాల్సి వచ్చింది మరి అధికారులు ఈ ఐదు సంవత్సరాలుగా వాళ్ళు వెలగబెట్టిందంతా వాళ్ళు చేసిన తతంగం అంతా బయటకు రావాలి కదా అందుకని అధికారులు నేను కింద స్థాయి అధికారులకు కూడా తెలియజేస్తున్నా పై అధికారులు ఏమన్నా తప్పు చేయమంటే చేయకండి మీరు కానిస్టేబుల్స్ ఉంటారు హెడ్ కానిస్టేబుల్స్ ఉంటారు ఎస్ఐస్ ఉంటారు లేకుంటే సెక్రటరియట్లో కింద సెక్షన్ ఆఫీసర్స్ ఉంటారు ఇంకా క్లాక్స్ ఉంటారు వీళ్ళందరూ వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నారు మీ అధికారులు ఎవరైనా తప్పు చేయమంటే చేయకండి మీ మెడ కూడా చుట్టుకుంటుంది అది ప్రక్కన తెలంగాణ రాష్ట్రం చూస్తున్నారు జుడిషియల్ ఎంక్వైరీ గోయింగ్ ఆన్ వాటన్నిటి మీద ఫైల్స్ మాయం మీద అందుకని మన రాష్ట్రంలో ఒక్క ఫైల్ కూడా మాయం అవడానికి లేదు ఆల్ ప్రిన్సిపల్ సెక్రటరీ సెక్రటరియట్లో ఉన్న రాష్ట్రంలో ఉన్న ప్రిన్సిపల్ సెక్రటరీస్ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా యు డైరెక్ట్ యువర్ పీపుల్ నాట్ టు డిస్ట్రాయ్ ఎనీ ఫైల్ అని కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను నేను తర్వాత మన విషయానికి వచ్చినట్లయితే శాంతి భద్రతలు కాపాడటంలో ఘోరంగా విఫలమైంది రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారికి అర్థమైంది తాను వెళ్ళిపోతున్నానని అంటే అధికారంలోంచి దిగిపోతున్నానని ఆయన అన్ని వాళ్ళ సోషల్ మీడియా ఇవన్నీ కూడా ఏం ప్యాక్ అయ్యా ప్యాక్ ఉంది కదా ఐ ప్యాక్ ఇవన్నీ కూడా క్లోజ్ చేసుకుంటున్నారు దుకాన్ బంద్ నేను చెప్పాను కదా కేల్ కథం దుకాన్ బంద్ దుకాన్ బంద్ అయిపోయింది కేల్ కథం అయిపోతుంది నాలుగో తారీఖున వల్లరామయ్య చెప్పిన మాట అక్షరాలో జరుగుతూ ఉన్నది రోజున అందుకని ఆయన వెంట తిరిగే అధికారులు ఆయన చెప్పిన మాటలు తప్పు చేసిన అధికారులు ఆయన మాటలు విని ఫర్దర్గా ఇంకా తప్పులు చేయకండి అని చెప్పి కూడా మేము తెలియచేస్తున్నాం ఈ రోజున నేను మాట్లాడిన మాటలో ఒక హెచ్చరిక తీసుకోండి ఒక అడ్వైజ్గా తీసుకోండి ఒక మంచి సలహా తీసుకో సలహాగా తీసుకొని మీరు తప్పులు చేయొద్దని చెప్పి కూడా అధికార గణానికి విజ్ఞప్తి చేస్తున్నా కింది స్థాయి అధికారులు కూడా పై స్థాయి అధికారు ఎవరైనా తప్పు చేయమన్నా కూడా డోంట్ డూ ఇట్ సార్ అది తప్పండి నేను చేయను కొత్త ప్రభుత్వం వస్తుంది వాళ్ళు చూసుకుంటారు అనే రీతిలో ఉండాలని చెప్పి కూడా తెలియజేస్తూ శాంతి భద్రతలో కాపాడటంలో ఘోరంగా విఫలమయ్యారు మాచెరలో కావచ్చు చంద్రగిరిలో కావచ్చు అనంతపురంలో కావచ్చు నర్సరాపేటలో కావచ్చు తాడిపత్రిలో కావచ్చు తాడిపత్రిలో ఐ డోంట్ అండర్స్టాండ్ ఎవరు నేను బాగా పనికిరాని పోలీస్ అధికారి చైతన్య డిఎస్పి ఈ చైతన్య డీఎస్పీ గురించి రెండు మాటలు చెప్పాలి పాత్రికేయ సోదరారా మీకు రాష్ట్ర ప్రజలందరికీ ఎవరి చైతన్య ఎందుకంత వైసీపీ గారికి నీకంత ఇది ఉంటే చైతన్య మీష చైతన్య డీఎస్పీ తీసేయి నీ కాకి చొక్కా నీకు ధైర్యం ఉంటే నైతిక నైతికలు ఉంటే చొక్కా తీసి వాళ్ళ దేశ వైకాపా వేసుకో మెళ్ళవు రాజకీయ నాయకులగా పనిచేయి అంతేగాని జీతం ఏమో ప్రజల దగ్గర తీసుకుంటావు పని ఏమో జగన్మోహన్ రెడ్డికి చేస్తావా బుద్ధి జ్ఞానం ఉండక్కర్లేదండి మీకు పోలీస్ అధికారిగా ఇదేం పని అండి ఎంత చండాల పని మీరు చేసింది మీ మీద అన్ని ఇరవై మూడు ప్రైవేట్ కంప్లైంట్లు ఉన్న అధికారండి అతను తమ్ముడు ఇటు చూడమ్మా ఇరవై మూడు ప్రైవేట్ కంప్లైంట్స్ ఉన్న అధికారి అతను రెండున్నర సంవత్సరాలు తాడిపత్రిలో పనిచేసి ఏకపక్షంగా ఆ పెద్దారెడ్డి సేవలో తరించినాడేతను పెద్దారెడ్డి సేవలో ఇది అర్థం చేసుకోండి పెద్దారెడ్డి సేవలో తరించాడు ఆయన జేసీ దిబాకర్ రెడ్డిని తెలుగుదేశం పార్టీని ప్రతిపక్షాలని హింసించాడు ఆయన ఇరవై మూడు ప్రైవేట్ కంప్లైంట్స్ అంటే ఇట్స్ నాట్ ఎ జోక్ ఆ డీజీపీ ఎప్పుడో వాడిని తీసి అక్కడ అక్కడ ఎప్పుడో సస్పెండ్ ఉంది అతన్ని అతను చివరికి అతన్ని ట్రాన్స్ఫర్ చేసి డిఎస్పీ రాజం పెట్టేస్తే నేను అడుగుతున్నా నేను మీకు తాడిపత్రి ఎలా వచ్చావో నిన్ను పంపించిన అధికారి ఎవరు అసలు తాడిపత్రిలో శాంతి నువ్వే ఒక శాంతి భద్రతలకు విఘాతం నీ అక్కడ శాంతి భద్రతకు విఘాతం కలిగిస్తుంది నిన్ను తాడిపత్రిలో పోస్ట్ చేసింది ఎవరు హూ ఆక్సిక్యూ టు పెర్ఫార్మ్ యువర్ డ్యూటీ తాడిపత్రి అక్కడ డిఎస్పి ఉన్నాను నీ ప్లేస్లో సీఎల్ వాళ్ళు ఉన్నారు కదా మీరు ఎందుకు వెళ్ళారు మిమ్మల్ని పంపించిన అధికారి ఎవరు ఏ సజ్జల రామకృష్ణారెడ్డి నుంచి వచ్చిన డైరెక్షనే కదా చీఫ్ మినిస్టర్ ఆఫీసర్ నుంచి వచ్చిన డైరెక్షనే కదా లేకపోతే ఎందుకు వెళ్ళారు మీరు వెళ్ళి ఏం చేశారు మీరు ఎంత అఘాయిత్యం చేశాడండి పోలీసు వ్యవస్థకి ఎంత చెడ్డ పేరు తీసుకొచ్చాడు అతను పోలీసు వ్యవస్థను ఎంత అవమానం పాలు చేశారు పోలీసు వ్యవస్థను ఎంత కించపరిచి చేశాడు జేసీ దివాకర్ రెడ్డి ఇంటి మీద అర్ధరాత్రి అరెస్ట్ చేసి అక్కడ అంగవైకల్యంతో బాధపడుతున్న సారి దివ్యాంగుడైన అతన్ని కిరణ్ని ఇష్టం వచ్చినట్టు కొడతాడు బుద్ధి అలా మానవత్వం లేదా మనిషి కాదా మీరు ఆర్ నాట్ ఏ హ్యూమన్ బీయింగ్ పోలీస్ అధికారి అయినంత మాత్రాన అంత రాక్షసం కొట్టాలా అతను దిగలేడు పరిగెత్తలేడండి ఇష్టం వచ్చినట్టుగా కొట్టి అతను కులం పేరెత్తి తిట్టి ఆఫీసులో ఉన్న ఫర్నిచర్ అంతా పడగట్టి ఇతర అంతా అంట కంప్యూటర్ తన్ని అతన్ని తన్ని అంత అంతా ఇంట్లో పనిచేసే కూరగాయలు కోసే వాళ్ళని వంటలుండే వాళ్ళని పని చేసే వాళ్ళని అందరిని కూడా చేసి నువ్వు పోలీస్ ఆఫీసర్గా నీ డ్యూటీ చేసుకో చట్టబద్ధంగా చేసుకో మేము అందుకే అంటున్నాము డీజీపీని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఆ చైతన్య డీఎస్పీని వెంటనే ఎస్సీ ఎస్టీ యాక్ట్ కింద అతను దౌర్జన్ వృత్తి ధర్మం కాదు అతను చేసింది డీజీ గారు అతను విధి నిర్వహణ చేయలేదు అక్కడ పెద్దారెడ్డికి తాబేదారుగా పనిచేశాడు పెద్దారెడ్డి వెంట కర్రలు తీసుకొని ఉన్న కార్యకర్తలు ఎంతో ఈ డిఎస్పీ అంతే మరలా చూతున్న తమ్ముడు నీకు అర్థమైనట్లేదు పెద్దారెడ్డి వెంట వైకాపా కార్యకర్త కర్ర తీసుకొని నిలబడిన వ్యక్తి ఎంతో ఈ చైతన్య టీఎస్పి అంతే అంతేగాని పోలీసు డ్యూటీ చేయలేదు అతను శాంతి పద్ధతులు కాపాడే ఉద్యోగం చేయలేదు అతను అతనికి తాబేదారిగా అతనికి అసిస్టెంట్గా ఒక మాటలో చెప్పండి కూలీ పనిచేసినాడు పెద్దారెడ్డికి కూలీగా పనిచేసిన లేబరర్గా ఒక లేబరర్గా పనిచేసినాడు తప్పితే పోలీస్ అధికారిగా పనిచేయడం ఎందుకు కడుపు మండ అంటే అక్కడ మావాడేనండి మా దళితుడు దళితుడు అంగ దివ్యాంగుడు అతను అతన్ని కరత కొట్టడానికి బుద్ధి జ్ఞానం లేదయా డీఎస్పీ నీకు సిగ్గు లేదా డిఎస్పి నీకు నీ కుటుంబ సభ్యులను అడుగుతున్నా ఇటువంటి డిఎస్పీ ఏంటమ్మా మానవతో లేనివాడు అతను మీరన్నా కొంచెం గడ్డి పెట్టండి ఆయనకి అందుకే వెంటనే హీ షుడ్ బి అరెస్టెడ్ ఇమీడియట్లీ చైతన్యనే డిఎస్పీని అరెస్ట్ చేయాలా అతనికి బేడీలు వేసి లాకప్లు వేయాలా చైతన్యనే డిఎస్పీని అరెస్ట్ చేసి బేడీలు వేసి అతన్ని లాకప్లు వేయాలని చెప్పి కూడా మెయిన్ డిజర్వ్ ఇట్ హీ రిచ్యూల్ డిజర్వ్స్ దిస్ అప్పుడే పోలీసు శాఖ గౌరవం నిలబడుతుంది గతంలో ఎన్నో సందర్భాలు ఉన్నాయి యూనిఫామ్లో కూడా అరెస్ట్ చేసి లోపల పెట్టాల్సిన సందర్భాలు ఉన్నాయి తప్పు చేసిన వాళ్ళని అంతటి ఘనాపాటితను పోలీసు వ్యవస్థకే చెడ్డ పేరు తీసుకొచ్చిన వ్యక్తి పోలీసు వ్యవస్థ తలదించుకునేటట్లుగా చేసిన ఈ చైతన్య అనే డిఎస్పీని వెంటనే అరెస్ట్ చేయాలి జుడిషియల్ కస్టడీకి పంపించాలి ఇతను జుడిషియల్ కస్టడీ జైల్లో ఉండవలసిన వ్యక్తి అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నేను ఇంకా చాలా చోట్ల ఇంకా చాలా చోట్ల చాలా మంది పోలీస్ అధికారులు ఈ రకంగా కాన్స్పిక్యువస్గా తప్పులు చేసినారు బహిరంగంగా తప్పులు చేసినారు తప్పుని తెలిసి కూడా తప్పులు చేసిన అధికారులని ఎవరిని వదలొద్దు చెప్పి కూడా తెలియచేస్తూ చివరిగా నేను ఎక్కువ చెప్పడానికి రాలేదు ఆ ఫైల్స్ మాయం చేయొద్దు ఎందుకంటే మీకు చరిత్ర ఉన్నది సిఐడిలో ఆయన కొల్లే రఘురామరెడ్డి ఫైల్స్ తగలబెట్ట దానికి ఇంతవరకు సమాధానం చెప్పాడా అసలు ఆయన ఎవరు ఫైల్స్ తగలబెట్టడానికి ఒక మీరు మరలా చెబుతున్నా ఒక కేసులో ఫైల్ తగలబెట్టాలంటే ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ చేస్తాడు ఆ చంద్రబాబు గారి మీద దర్యాప్తు చేసి ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్ ఒక డిఎస్పి అతని పరంధాబులో ఏదో ఉందో డిఎస్పి పేరు డిఎస్పి తగలబెడతాడు వేస్ట్ పేపర్ అంటే అతనికి తెలుస్తుంది ఇతనికి ఎలా తెలుస్తుంది ఒక ఐజీకి ఎలా తెలుస్తుందని అంటున్నాను నేను ఐజీకి అంత ఉత్సాహం అండి కొల్లి రఘురామరెడ్డి అంత ఐజీ అనుకుంటా నేను ఐజీకి ఏం సంబంధం ఫైల్స్ తగలబెట్టడంలో ఇన్వెస్టిగేట్ చేస్తుంది అతను కాదు ఇన్వెస్టిగేటింగ్ ఆఫీసర్కి తెలుసు ఇది వేస్ట్ పేపర్ ఇది కావాలి ఫైల్లో ఉండాలి ఇది తగలబెట్టేయాలి అనేది మీరెవరు తగలబెట్టడానికి అంటే మా చంద్రబాబు నాయుడు గారిని మా అధినేతని ఎన్ని ఇక్కట్లు పెట్టాలో ఎన్ని దొంగ కేసులు పెట్టాలో అన్ని తగలబెట్టేశారు మీరు అయినా వదిలేది లేదు కావాలని తెలిసి తప్పులు చేసిన ఏ అధికారిని వదిలేది లేదని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం తప్పు చేసిన అధికారులు దానికి మూల్యం చెల్లించవలసిందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం అందుకే ఈ ప్రభుత్వ అధికారులు చాలామందికి తప్పులు చేసే అలవాటు ఉన్నది కనుక ఫైల్స్ తగలబెట్ట అలవాటు ఉన్నదో కనుక ఏ ఫైల్ కూడా మాయం చేయొద్దు దగ్ధం చేయొద్దు క్లోజ్ చేయొద్దు డిస్ట్రాయ్ చేయొద్దని చెప్పి కూడా మేము తెలియచేస్తూ ఉన్నాము లేకపోతే ఇది సరైన పద్ధతి కాదు అని చెప్పి కూడా మేము ఒకటికి రెండు సార్లు తెలియచేస్తూ ఏ పోలీస్ అధికారి కూడా ఈ ఫైల్స్ని డిస్ట్రాయ్ చేసే కార్యక్రమానికి పూనుకోవద్దని చెప్పి కూడా తెలియచేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఎవరి బడి ఎనీ క్వశ్చన్స్ ఆన్ దిస్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్